బుల్లితెర ద్వారా ఇంటింటికి వినోదం, విజ్ఞానం అందించే గొప్ప రంగం కేబుల్ వ్యవస్థ. కోట్లాది కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చే ఈ వ్యవస్థలో పనిచేస్తూ లక్షలాది కుటుంబాలు ఉపాధి పొందుతున్నాయి. అయితే రోజురోజుకు పెరుగుతున్న సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో వెనుకబాటుతనం, కార్పొరేట్ సంస్థలతో పోటీ కారణంగా ఈ రంగంపై ఆధారపడిన కేబుల్ ఆపరేటర్లు రోడ్డున పడాల్సిన దుస్థితి తలెత్తింది. దీన్ని దూరం చేసేందుకు కొత్తగా వచ్చిన సాంకేతికతను కేబుల్ రంగానికి అందించడమే లక్ష్యంగా కనెక్ట్ AP పేరిట నిర్వహిస్తున్న ఎక్స్పో కేబుల్ ఆపరేటర్లు, వినియోగదారులకు ఉపయుక్తంగా నిలుస్తోంది.
కేబుల్ రంగంలో కొత్త టెక్నాలజీని కేబుల్ సంస్థలు, ఆపరేటర్లు, వినియోగదారులకు తెలిసేలా నిర్వహిస్తున్న కనెక్ట్ AP ఎక్స్పో ఈ ఏడాది విజయవాడ లబ్బీపేటలో ఏ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేశారు. 3 రోజుల ప్రదర్శనకు Pioneer online, V digital, Fiber X, Pioneer digital TV, city broadband, city networks, control S సంస్థలు సహకారం అందించాయి. ఎక్స్పోకు తొలి రోజు విశేష స్పందన వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కేబుల్ ఆపరేటర్లు, వినియోగదారులు వచ్చారు.
ఈరోజు ప్రైవేట్ రంగం ఏదైతే ప్రైవేట్ కంపెనీస్ ఈ ఆప్టికల్ ఫైబర్లోకి వచ్చి వాళ్ళ కనెక్షన్స్ పెంచుకోవడానికి ఎలా అయితే చూస్తున్నారో, ఆపరేటర్లు కూడా ఈరోజు డెఫినెట్లీ వాళ్ళని కాంపిటీషన్ని తట్టుకొని వీళ్ళ బిజినెస్ నిలబడాలి అనుకుంటే తప్పకుండా ఈ టెక్నాలజీ వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ ఎక్విప్మెంట్ ఇలాంటి ఎక్స్పోస్ కూడా కేబుల్ ఆపరేటర్లకు ఉపయోగపడతాయి.
పేరొందిన కేబుల్ టీవీ సంస్థలు, ఇంటర్నెట్ ప్రొవైడర్లు, ఓటీటీ సంస్థలు ఎక్స్పోలో స్టాళ్లు ఏర్పాటు చేశాయి. అత్యాధునిక టెక్నాలజీతో ప్రస్తుతం మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చిన వివిధ రకాల అధునాతన ఉపకరణాలు, డిజిటల్ మీటర్లు, కేబుల్ టీవీ, ఇంటర్నెట్, ఓటీటీ ఆధారిత రంగాలకు ఉపయోగపడే సాంకేతిక పరికరాల్ని ప్రదర్శించాయి. ఉపకరణాల్ని కేబుల్ టీవీ ఆపరేటర్లకు ప్రత్యేక రాయితీపై విక్రయించే అవకాశం కల్పించాయి.
భవిష్యత్ మొత్తం సింగిల్ ఫైబర్ సింగిల్ హోమ్ కింద మారిపోతూ ఉంటుంది. సో ఈ యొక్క దానికి కేబుల్ టీవీ ఆపరేటరు సమాయత్తం కావాలంటే ఇట్లాంటి ఎగ్జిబిషన్లకి సందర్శించి ఈ యొక్క టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని భవిష్యత్తు తగ్గట్టు ఆ నెట్వర్క్ని తీర్చిదిద్దుకుంటే ప్రజలకి అన్ని రకాలైన సర్వీసులు ఇవ్వడానికి అందుబాటులోకి వస్తారు. సో దాని ద్వారా కేబుల్ వ్యాపారం పురోగమిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క ఎగ్జిబిషన్ అందరూ ఉపయోగించుకొని వారి యొక్క టెక్నాలజీని ఇంప్రూవ్ చేసుకొని ప్రజలకి ఇంకా మంచి సర్వీసులు అందిస్తారని ఆశిస్తున్నాం.
ఎక్స్పోలో AP ఫైబర్ నెట్ సంస్థ ప్రతినిధులు స్టాల్ను ఏర్పాటు చేసి తక్కువ ధరకే కేబుల్ సహా ఇంటర్నెట్ వంటి ఆఫర్లను వినియోగదారులకు తెలియజేశారు. డిజిటల్ ఇండియాలో భాగంగా కేబుల్ వ్యవస్థ డిజిటలైజేషన్ కోసం టెక్నికల్ సెమినార్ ఏర్పాటు చేశారు. తొలి రోజు బీఎస్ఎన్ఎల్ ఆధ్వర్యంలో కేబుల్ ఆపరేటర్లు, సాంకేతిక సిబ్బందికి అధునాతన టెక్నాలజీ వినియోగంపై అవగాహన కల్పించారు.
మారుతున్న టెక్నాలజీల్లో కేబుల్ ఆపరేటర్లు కూడా అప్గ్రేడ్ అయ్యి టెలికాం ఆపరేటర్లతో ధీటుగా పోటీ పడాల్సిన అవసరం ఏర్పడింది. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఇప్పుడు ఈ టెక్నాలజీలు తెలుసుకుని వాళ్ళు ఇంటర్నెట్ కేబుల్తో పాటు ఇంటర్నెట్ సేవలు దాంతోపాటు ఓటీటీలు ఇటువంటివన్నీ ప్రజలకి అందజేస్తాం చాలా ఉపయోగకరం. దానికి ఈ ఎగ్జిబిషన్ బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా సిటీ నెట్వర్క్స్ ఫస్ట్ నుంచి కేబుల్ ఆపరేటర్లకి చాలా చేయూతనిచ్చి వాళ్ళని చాలా ఈ స్థితికి ఈ స్టేజ్కి తీసుకొచ్చింది సిటీ నెట్వర్క్ సంస్థ.
మనకి చాలామంది ఆపరేటర్లు ఇప్పుడు మన సపోర్ట్ తీసుకుని గ్రో అయ్యారు, ఐఎస్పీస్ కింద కన్వర్ట్ అయ్యారు. ఈ ఐఎస్పీస్ కింద కన్వర్ట్ అయ్యే వాళ్ళు కూడా చాలా ఫ్రాంచైజీలకి బిజినెస్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఫర్దర్గా కూడా మేము సపోర్ట్ ఇచ్చి ఇలాగే ఎన్నో రకాలైన డెవలప్మెంట్స్ తీసుకొచ్చి ఆపరేటర్ సపోర్ట్ ఇద్దామనే ఉద్దేశంతో ఈ యొక్క స్టాల్స్ని పెడతా ఉన్నాం మనం కూడా.
అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కేబుల్ టీవీ రంగానికి అనుసంధానించడం సహా ఆ రంగం అభివృద్ధి లక్ష్యంగా ఏటా ఎక్స్పోను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.